పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకోవాలని సినీ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ కలిసి సమస్యని పరిష్కరించాలని వారు కోరుతున్నారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు కూడా కల్పించుకోవాలని వారు కోరుతున్నారు. త్వరలో చిరంజీవి, పవన్ ని కలుస్తామని సినీ కార్మికులు అంటున్నారు.
కార్మికుల పక్షపాతి పవన్ కళ్యాణ్, కార్మికుల పక్షపాతి చిరంజీవి గారు. ఒకప్పుడు మాకు దాసరినారాయణరావు గారు ఉండేవారు. వారు స్వర్గస్థులైన తర్వాత ఇవాళ ఇండస్ట్రీకి పెద్ద దిక్కు ఎవరన్నా ఉన్నారంటే మెగాస్టార్ గారు కావచ్చు, బాలయ్య బాబు కావచ్చు. మా బాధల్ని, మా కష్టాల్ని వారు మీడియా ద్వారాగా, మీడియా మిత్రుల ద్వారాగా ఆల్రెడీ వింటున్నారు, చూస్తున్నారు. వారి పిలుపు మేరకు వెళ్దామనే ఒక ఆలోచనతో మేమందరం ఉన్నాము. మేము ఎనీ టైం మెగాస్టార్ గారి దగ్గరికి, కళ్యాణ్ బాబు దగ్గరికి వెళ్ళి మా సమస్యల్ని విన్నవించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. Telangana film development corporation chairman Dil Raju గారు కూడా మాకు గవర్నమెంట్ తరపు నుంచి ప్రతినిధిగా వచ్చి మా యొక్క సమస్యలను అర్థం చేసుకొని మాట్లాడి మా సమస్యలను పరిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నాం.